Hi friends, good morning. ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే బాగానే ఉన్నాను. ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే మనం ఒక చార్ట్ని అంటే నైన్ ఫిఫ్టీన్ నుంచి త్రీ థర్టీ వరకు ట్రేడింగ్ చేసినటువంటి నిఫ్టీ చార్ట్ని ఎవరైతే ఆప్షన్ బయింగ్ చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ విషయాలు అయితే తెలుసుకోండి. లేదంటే మార్కెట్లో చాలా లాస్ అవుతారు. ప్రాఫిట్ వచ్చిన దాఖలాలు చాలా తక్కువ, లాస్ అయిన దాఖలాలే చాలా ఎక్కువ ఉన్నాయి. సో నేను చెప్పినటువంటి ఈ ట్రేడింగ్ చార్ట్ని నేను చేసిన విధంగా మీరు ప్రతిరోజు ట్రై చేయండి. డెఫినెట్గా మన తప్పుల్ని మనం తెలుసుకుని మనం ప్రాఫిటబుల్గా ఉండడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అది ఎలాగో నేను వీడియోలో ఈ వీడియోలో కంప్లీట్గా నేను పాయింట్ టు పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్వంటీ ఎయిత్ చార్ట్ అనమాట ఇది ఈ మంత్. సో ఆ చార్ట్కి మీకు ఎటువంటి ఏ విధంగా డౌట్స్ వస్తాయి అనేది నాలాగా మీకు కూడా రావచ్చు. సో నేను ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రేడింగ్ చేస్తున్నాను. సో ఇది litre only retailers and new traders option buying ఎవరైతే చేస్తారో వాళ్ళ గురించి ప్రత్యేకమైనటువంటి వీడియో అనమాట. ఈ వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకండి, చేసినట్లయితే కంటెంట్ అనేది కంప్లీట్గా మీరు లాస్ అవుతారు. సో పిన్ టు పిన్ చూడండి, అంటే ఎక్కడ తప్పులు చేసామనేది ఈ వీడియోలో మనం ఇరవై ఎనిమిది చార్ట్ అంటే ట్వంటీ ఎయిట్ చార్ట్ని గమనించుదాం. కరెక్ట్గా మనం ఎక్కడెక్కడ ఎక్కడ ఎంటర్ తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ ఎగ్జిట్ అయితే బాగుంటుంది, అసలు ఎంటర్ తీసుకోవడానికి అక్కడ అవకాశాలు ఏంటి, ఏ విధంగా ఉంటుంది, మనం తీసుకున్నటువంటి చార్ట్లో ఎటువంటి మిస్టేక్స్ చేస్తాము, ఈ విధంగా అన్ని డౌట్లు ఈ చార్ట్లో క్లారిఫికేషన్ చేసుకుందాం. కంప్లీట్గా నేను ప్రతి పాయింట్ కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మీకు ఒక కంప్లీట్ వీడియో అనేది అందించడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లైవ్లోకి వెళ్దాం.
ఇది ట్వంటీ ఎయిత్ మార్చి నిఫ్టీ చార్ట్ అనమాట. ట్వంటీ ఎయిత్ చార్ట్ చూడండి, ఇక్కడ నుంచి ఇది మనకు ట్వంటీ ఎయిత్ ట్రేడింగ్ చార్టు. ఇవి ఎక్స్ అంటే గురువారం చార్ట్, ఇది శుక్రవారం Friday chart. So pin to pin explanation అనేది చేసుకుందాం. సో ఏంటంటే మనము ఇందులో
అసలు ట్రేడింగ్ తప్పులు అండ్ ఒప్పులు అంటే రైట్స్ are wrongs అనేది మనం చూద్దాం. మనం ఇక్కడ యూజ్ చేయవలసింది ఏంటంటే fifteen minutes time frame and five minutes time frame. ఈ టైం ఫ్రేమ్స్ని యూజ్ చేసుకుని మనం ఎక్స్ప్లెనేషన్ షార్ట్ ఎనాలసిస్ చేద్దాం. సో మనము ఫస్ట్ ఎనాలసిస్ చేసేది ఏంటంటే ఫస్ట్ ఈ చార్ట్ యొక్క పొజిషన్ ఎలా ఉందో చూద్దాం. ఓపెన్ అయ్యింది మనకు ఇరవై ఎనిమిదిన మనకు ఓపెన్ అనేది మ్యాక్సిమం
ఓపెన్ అనేది మనకు twenty three thousand six hundred దగ్గర ఓపెన్ అయ్యింది. సో దాన్ని ఏ రేంజ్ వరకు వెళ్ళిందంటే twenty five thousand twenty three thousand six hundred thirty వరకు వెళ్ళింది అనమాట. అక్కడ దాకా మార్కెట్ వెళ్ళి కంప్లీట్గా రిజెక్షన్ అయ్యింది. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఎప్పుడైతే మార్కెట్ ఇది క్రాస్ అయ్యిందో మా ఇక్కడ ఎంటర్ తీసుకొని ఉంటారు. సో ఇక్కడ ఎంటర్ తీసుకోవడం వల్ల ఏదంటే ఈ కంప్లీట్గా ఇదంతా కూడా స్టాప్ లాస్లు అనేది ఉంటుంది. సో మనం స్టాప్ లాస్లు ఉంటుంది. మరి ఎందుకు ఇలా క్రియేట్ అయ్యింది అంటే స్టార్టింగ్లో మార్కెట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది వెరీ హోల్టలిట్ మార్కెట్, హోల్టలిట్ మార్కెట్ అనమాట. అంటే ఒడిదుడుకులకి ఎక్కువ గురి అవుతాయి కాబట్టి హోల్టలిట్గా ఉంటుంది. సో హోల్టలిట్గా ఉంటుంది కాబట్టి మనము ఇంచుమించు సెవెంటీ ఫైవ్ మినిట్స్ అంటే సెవెంటీ ఫైవ్ మినిట్స్ మనం ఎంటర్ అనేది తీసుకోకూడదు. సో ఎంటర్ అనేది తీసుకోకూడదు. మరి తీసుకుంటే తీసుకోకపోతే మనకు ఇవన్నీ కూడా మనకు లాభాలే కదా, నష్టాలు వస్తాయి అంటే ఇదంతా ప్రాఫిట్స్ రావాల్సింది కదా అంటే మనకు ఇక్కడ పప్పులో కాలేసినట్టు అనమాట. కారణం ఏంటి అంటే మనం ఎప్పుడు కూడా మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి మార్కెట్ ఓపెన్ అయ్యి టెన్ థర్టీ వరకు హోల్ట్లీట్గా ఉంటుంది. అంటే ఇక్కడ సెల్లర్స్ అండ్ బయర్స్ ఎంటర్ అనేది తీసుకోవడం అనేది జరగదు. సో మరి ఇదంతా కూడా ఎందుకు తీసుకుంటారంటే ఎవరైతే ఒక వన్ మినిట్ సిగ్నల్ ప్రాబ్లం ఇక్కడే ఎవరు ఇప్పుడు ఇదంతా కూడా మనకు ఏంటంటే ఇదంతా కూడా తీసుకోవచ్చు కదా ఎంటరీ అని మనం అనుకుంటే ఎందుకు తీసుకోకూడదు, ఎందుకు తీసుకోవాలి అంటే ఎందుకు తీసుకోకూడదో ఫస్ట్ చెప్దాం. ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఈ చార్ట్లో. ఎందుకు తీసుకోకూడదు అంటే వోల్టలిటీ మార్కెట్ ఉండడం వల్ల స్టార్టింగ్లో ఇక్కడ సెల్లర్స్ కానీ బయర్స్ కానీ ఎవరు కూడా ఎంటర్ అవ్వరు. ఎవరైతే ప్రాఫిట్ ప్రీవియస్ డే ఈరోజు ఎవరైతే బుక్ చేసుకొని ఉంటారో, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎవరైతే బుక్ చేసుకొని ఉంటారో వాళ్ళు ఏంటంటే త్రీ డేస్ అంటే twenty nine thirty thirty one three days holidays కాబట్టి మార్కెట్ యొక్క ప్రాబ్లమ్స్ అంటే గ్లోబల్ కానీ లేదంటే నేషనల్ గ్లోబల్ ఎవ్రీ వన్ ప్రతిది కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నదని సడన్లీ డిజాస్టర్స్ వస్తుంటే ఉంటుంది కదా, అలాంటప్పుడు విపత్తులు అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఎగ్జిట్ అవ్వడానికి ట్రై చేస్తారు. అంటే మార్కెట్ ఇప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలీదు. సో అందుకని ఇప్పుడు కూడా మార్కెట్ అంటే గ్లోబల్ మార్కెట్స్ అన్ని రెడ్గా ఉంది. సో అందువల్ల అమెరికా మార్కెట్లో అయితే ఫైవ్ థౌ ఫైవ్ హండ్రెడ్ ఇలా లాస్ట్లో ప్రెజెంట్ అయితే క్లోజింగ్ అయ్యింది అనమాట. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేసుకుంటారంటే ఇక్కడ నుంచి మార్కెట్ ఇక్కడ దాకా వాళ్ళు బై చేసినటువంటి వాళ్ళు సెల్ చేయడానికి ట్రై చేస్తారు. సెల్ చేయడానికి ట్రై చేసినప్పుడు మనకు మార్కెట్ స్టార్టింగ్లో ఈ విధంగా పడుతుంది అనమాట. పడుతుండడం వల్ల మన మనకు మార్కెట్ ఈ విధంగా పడినప్పుడు మనకు ఈ సెల్లింగ్ ప్రెజర్ అనేది వచ్చింది. ఈ సెల్లింగ్ ప్రెజర్ రావడం వల్ల మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఒక సపోర్ట్ లెవెల్, అంటే ఇక్కడ ఒక సపోర్ట్, ఇక్కడ సపోర్ట్ కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మార్కెట్ ఇంకా సెల్లింగ్ సైడ్ కంప్లీట్ వెళ్ళిపోతుంది అన్న మైండ్ సెట్లో వచ్చేస్తారు అందరు. అంటే ఇక్కడ బయర్స్ గారు సెల్లర్స్ గారు ఎంటర్ అవ్వరు, ఓన్లీ ప్రీవియస్ డేలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇది సెల్లింగ్ ప్రెజర్ అనేది వాళ్ళు క్రియేట్ చేస్తారనమాట. అందుకనే మన వాళ్ళు ఏం చేస్తారంటే రిటైలర్స్, చిన్న రిటైలర్స్ ఇన్వెస్టర్స్ ఇక్కడ ఎప్పుడైతే ఇది క్రాస్ అయిపోగానే ఇది సపోర్ట్ లెవెల్ కదా, చాలాసార్లు టచ్ అయిందని ఇక్కడ ఎంటర్ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడితో వాళ్ళు కంప్లీట్గా ఇక్కడ ఎంటర్ అవుతారు కాబట్టి ఇక్కడ వరకు వాళ్ళు క్వాంటిటీ అంతా సెల్ చేసేస్తారు. సెల్ చేసేస్తే ఇక్కడ ఆల్రెడీ మనకు సెల్లింగ్ ప్రైజర్ అనేది పోతుంది. సో అప్పుడు అలాంటప్పుడు మార్కెట్ మళ్ళీను ఇక్కడ నుంచి ఈ మార్కెట్ కంప్లీట్గా ఈ సైడ్ రావడం అనేది జరగదు ఆర్ఎస్ఐ. కారణం ఏంటంటే ఇక్కడ వరకు స్ట్రాంగ్ బయర్స్ ఉంటారు కాబట్టి మార్కెట్ అనేది కిందికి తీసుకెళ్ళడానికి అసలు వాళ్ళు ఇవ్వరు ఛాన్స్. సో అలాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఏంటి క్వాంటిటీ కావాలి, క్వాంటిటీ ఇంకా సెల్లింగ్ ప్రైస్ ఇక్కడ రావాలి అంటే వాళ్ళకి క్వాంటిటీ కావాలి, క్వాంటిటీ కావాలంటే డైరెక్ట్గా క్వాంటిటీ దొరకదు. ఇంకా లోపలికి వెళ్ళాలంటే వాళ్ళకి ఎక్కువ బయింగ్ ప్రెజర్ వస్తుంది కాబట్టి ఇదంతా లిక్విడిటీ అనేది ఉంటుంది. ఇదంతా కూడా లిక్విడ్. ఈ లిక్విడ్ కలెక్షన్ చేయడానికి మళ్ళీ లిక్విడ్ కలెక్షన్ చేయడానికి ఎవరైతే ఇక్కడ స్టాప్ లాస్ ఎవరైతే పెట్టుకుంటారో ఈ స్టాప్స్ లైన్ క్లీన్ చేయడానికి మార్కెట్ మళ్ళీ అగైన్ పైకి వెళ్ళడం జరిగింది. పైకి వెళ్ళేసి అప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ ఆటోమేటిక్గా సెల్లర్స్ అనే వాళ్ళు ఇక్కడ ఎంటర్ అవుతారు అనమాట. నెంబర్ ఆఫ్ సెల్లర్స్ ఇక్కడ ఎంటర్ అవుతారు అనమాట. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా మళ్ళీ సెల్లింగ్ ప్రెజర్ కాబట్టి ఇక్కడ న్యూగా సెల్లర్స్ ఎంటర్ అవుతారు, మళ్ళీ పాత సెల్లర్స్ ఇక్కడే ఉంటారు. సో వీళ్ళందరూ కూడా మార్కెట్ కొట్టినప్పుడు కిందికి, ఎందుకంటే లిక్విడ్ కలెక్షన్ చేయాలి కాబట్టి ఇదంతా కూడా అంటే ఈ స్టాప్ లాస్ ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ ఎంటర్ అయినప్పుడు ఈ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకుంటారు కాబట్టి ఈ స్టాప్స్ హిట్ చేయడానికి మార్కెట్ అనేది మళ్ళీ మెల్లిగా డౌన్ సైడ్ వచ్చింది అనమాట. ఇది ఈ విధంగా మార్కెట్ అనేది మనకు చూసాం. సో మరి ఈ ట్రేడింగ్ సమయంలో మనం ఎక్కడ తప్పులు చేస్తామంటే ఇక్కడ తప్పులు చేస్తాం. ఇక్కడ స్టాప్ లాస్లు పెట్టి ఇక్కడ ఎంటర్లు తీసుకుని ఇక్కడ వరకు ఒకవేళ ఇక్కడ ఎంటర్ తీసుకుని ఇక్కడ వెళ్తే ఎగ్జిట్ అయిపోతే బెటర్ then. So మనం ఎగ్జిట్ అవ్వకుండా ఇక్కడ పెరుగుతుంది అంటే ఈ స్టాప్ లాస్ చేయడానికి మార్కెట్ వచ్చింది. సో ఇక్కడ రిటైలర్స్ ఇక్కడ ఎంటర్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకుంటారు కాబట్టి ఇదంతా కూడా హిట్ అయింది. సో అగైన్ ఇక్కడ స్టాప్ లాస్ తీసుకున్న వాళ్ళకి మార్కెట్ మళ్ళీ రివర్స్ అయ్యి పెట్టారు. సో ఇటు పోయి మనము పర్ఫెక్ట్గా మనమే లాస్ అయ్యాం. సో మరి రైట్ ఎక్కడ తీసుకోవాలి? ఈవేళ మనం తీసుకోవడానికి ఛాన్స్ ఏమైనా ఉంటే మనకు ట్రేడింగ్ క్యాండిల్ అనేది ఏర్పడింది. This is shooting star. ఈ షూటింగ్ స్టార్ ఎలా ఏర్పడింది అంటే అది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కంప్లీట్గా దీని గురించి ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ దీనివల్ల మనకు మార్కెట్ ఇంత ఏ విధంగా వచ్చింది అనేది కూడా కంప్లీట్ మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ఎంట్రీ అనేది ఇవాళ ఇది ఒక బిగ్ ఎంటర్ దొరికింది. సో ఇది చిన్న చిన్న ఎంటర్స్, కనిపించే ఎంటర్స్. ఎప్పుడు కూడా మనం చెప్పాం కదా నైన్ థర్టీకి మనం ఎంటర్ అవ్వాలి. ఇది నైన్ థర్టీ ఆటోమేటిక్గా మనం ఎంటర్ అయ్యాం. దగ్గరికి ఇంచుమించు హండ్రెడ్ పాయింట్స్ గెయిన్ చేయడం జరిగింది ఆప్షన్ బయింగ్లో. సో తప్పు ఎక్కడ చేసాం మనం? ఇక్కడ చేసాం. అంటే మన మార్కెట్ అనేది చూడకుండా వరల్డ్ టైంలో ఎంటర్ తీసుకోవడం తప్పు, లాస్ అయి ఉంటాం మనం. మళ్ళీ ఇక్కడ పెరుగుతున్నదని ఇక్కడ ఎంటర్ అయిపోయి ఉంటాం, మళ్ళీ మార్కెట్ కిందకి వచ్చేసింది. So two losses. So అందువల్ల ఏంటంటే సరైన మార్గంలో మనం ఎంటర్ తీసుకుంటే మంచి ఫార్ములా డిఫెండ్ అయ్యి తీసుకుంటే మనకు ఇటువంటి లాస్ అనేది రాదు, ఈ ప్రాఫిట్ని మనం గెయిన్ చేయొచ్చు. సో ఇక్కడ ట్రేడింగ్ క్యాండిల్స్ అనేది చాలా స్పష్టంగా ఉంది. సో ఈ ట్రేడింగ్ క్యాండిల్ గురించి మీరు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే కంప్లీట్గా ఆ టెక్నిక్స్ అన్ని కూడా మీకు చెప్పడం జరుగుతాయి. సో దీని దీంతో పాటుగా మనం ఎంటర్ అనేది ఎలా తీసుకోవాలనేది కూడా వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అది సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకు వాళ్ళకి మాత్రమే వీడియో అనేది వెళ్తుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మిగతా వాళ్ళైతే వీడియో అయితే చూడలేరు. ఓకే ఫ్రెండ్స్, అయితే మనము ఈరోజు ట్రేడింగ్ స్టార్ట్ అనేది గమనించినట్లయితే తప్పు అనేది ఇక్కడ చేస్తాం. ఈ తప్పు ఫస్ట్ కారణం, ఈ తప్పులో చేసినటువంటి ప్రధాన తప్పు ఏంటంటే నైన్ థర్టీ కాకుండా ఎంటర్ తీసుకోవడం చేసిన ప్రధాన తప్పు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బై అంటే ఇక్కడ సపోర్ట్ ఉన్నదని అది బ్రేక్ చేసిందని ఎంటర్ తీసుకోవడం తప్పు. అలాగే ఈ ఇది రెసిస్టెంట్ బ్రేక్ చేసిందని ఎంటర్ తీసుకోవడం తప్పు. కాబట్టి మూడు మిస్టేక్స్ చేస్తాము. మరి ఒరిజినల్ ఒరిజినల్గా మనం రియల్ సక్సెస్ ఎలా అవ్వగలిగాం అంటే ఇది మార్కెట్ బయింగ్ ప్రెజర్ చేస్తూ ఇక్కడ ఎంటర్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ బయింగ్ ప్రెజర్ చేస్తూ రిటైలర్స్ని ఇక్కడ మోటివేషన్ చేసి వాళ్ళు ఈ ఈ ఇక్కడ నుంచి సెల్ చేసిన దాన్ని కూడా బై చేసిన దాన్ని కూడా సెల్ చేయడానికి వాళ్ళు ఇక్కడ ఫ్రెష్గా సెల్లింగ్ ఆర్డర్స్ ఎంటర్ అయ్యి ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఇదంతా కూడా సెల్లింగ్ చేస్తూ వాళ్ళు ప్రాఫిటబుల్గా బయటకు వెళ్ళారు. ఇక్కడ బయింగ్ ప్రైస్ సెల్లింగ్ ప్రైస్ అనేది వచ్చింది. ఇక్కడ సెల్లర్స్ ఎంటర్ అయ్యారనమాట. అది ప్రొఫెషనల్స్ కావచ్చు, ఎఫ్ఎఫ్ఐ వాళ్ళు కావచ్చు, డిఐ వాళ్ళు కావచ్చు, అండ్ బ్యాంక్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, చాలా రకాలు అన్నమాట. ఇవాళందరూ కూడా ఇక్కడే ఎంటర్ అయ్యి ఉంటారు. సో మనం ఇది వీడియో ప్రతిరోజు ఇన్కండక్షన్ జస్ట్ ఇది ఎక్స్ప్లెనేషన్ చేయడానికి ఇంట్రడక్షన్ మాత్రమే. బెస్ట్గా మీరు వీడియో కంప్లీట్గా వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేసినట్లయితే డెఫినెట్లీ మీకు ప్రతిరోజు వీడియో అనేది వస్తుంది. సో దాంతోపాటు లైవ్ ట్రేడ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే, ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, మీరు నేర్చుకొని మీరు ట్రేడ్ చేసుకోవాలి. కాబట్టి ఇది కంప్లీట్గా వీడియో చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.